నమస్తే, Agri Teluguకు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం రూరల్ రెడ్డిపల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి దాదాపు 150 ఎకరాల్లో ఈ పశుగ్రాస విత్తనోత్పత్తి క్షేత్రం అయితే ఉంది ఇక్కడ. మరి ఈ పశుగ్రాస విత్తనోత్పత్తి క్షేత్రం ద్వారా రైతులకు ఎటువంటి సేవలు అందుతున్నాయో మనకు వివరించడానికి అసిస్టెంట్ డైరెక్టర్ గారు డాక్టర్ సి సుబ్రహ్మణ్యం గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ విత్తనోత్పత్తి క్షేత్రం యొక్క అసలు లక్ష్యం ఏంటి?
ఈ పశుగ్రాస విత్తన ఉత్పత్తి క్షేత్రం ఈ రెడ్డిపల్లి నందు 150 ఎకరాల విస్తీర్ణంలో 1978లో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ఫార్మ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అభివృద్ధి చెందినటువంటి పశుగ్రాసాలని రైతులకు అందుబాటులోకి తీసుకురావడం కోసం దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో దాదాపు మనం 11 రకాలు అభివృద్ధి చేసి రైతులకి అందుబాటులో విత్తనాలను అలాగే కణుపుల్ని సరఫరా చేస్తూ ఉన్నాము.
అంటే ఏ ప్రాంతాల రైతులకైతే ఇస్తూ ఉంటారు? ఇది ముఖ్యంగా అంటే మన రాష్ట్రానికి సంబంధించిన లేకపోతే ఉమ్మడి
ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న ఏకైక సంస్థ అండి. ఇది తెలంగాణ మరియు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ 23 జిల్లాలు, అంటే పాత 23 జిల్లాలకి ఇది ఒకే ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది.
అంటే తెలంగాణ,
ఇందులో మనము దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే యూనివర్సిటీలో డెవలప్ చేసినటువంటి అభివృద్ధి చెందిన పశుగ్రాసాలు మనం తీసుకొచ్చి ఎక్కువ మొత్తంలో మనం ఇక్కడ పెంచి విత్తనాలను అలాగే కణుపుల్ని డెవలప్ చేసి అవసరం మేరకు ఉన్నటువంటి రైతులకి సప్లై చేయడం మన దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
అంటే బాగా డిమాండ్ ఉన్న రకాలను అయితే మీరు ఇక్కడ
అవును, బాగా డిమాండ్ ఉండాలి. అలాగే ఆ పోషకాహారాలు కూడా ఎక్కువగా ఉన్నటువంటివి రైతులకి లాభదాయకంగా పాడి పరిశ్రమకు కానీ, గొర్రెల పెంపకానికి కానీ, మేకల పెంపకానికి ఉపయోగపడేటువంటి పశుగ్రాసాలు మాత్రమే ఇక్కడ మనం పెంచడం జరుగుతుంది. CSV 33, దీన్నే కోఎఫ్ఎస్ 33 అని కూడా పిలుస్తారండి. దీన్ని కోయంబత్తూర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేశారు. తమిళనాడుకు సంబంధించిన యూనివర్సిటీ. ఇది గడ్డి విత్తనాల ద్వారా మనము ప్రాపగేట్ చేసుకునేటువంటి బహువార్షిక పశుగ్రాసము. ఇందులో పోషకాలు దాదాపు 14% ప్రోటీన్ ఉంటుంది. TDN అంటే మొత్తం జీర్ణమయ్యేటువంటి పోషకాలు 72% వరకు ఉంటాయి. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే కరెక్ట్గా 45 నుంచి 50 రోజుల లోపల మనం కానీ పశువులకు ఇవ్వగలిగితే ఎలాంటి చాప్ కట్టర్ లేకుండా మనం పశువులకు మేపుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎక్కువ దూరం తీసుకెళ్ళి బహువార్షికాలు వేసుకోవాలంటే ఈ నేపియర్ గడ్డి అయితే ఆటో లాంటిది, వ్యాన్ లాంటిది పెట్టుకోవాలి. ఇదైతే కేవలం విత్తనం ద్వారా సులభంగా ప్రాపగేట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఇందులో ఈల్డ్ తక్కువ ఉంటుందండి. మంచి నేలలు అయితే 120 మెట్రిక్ టన్నులు వస్తుంది ఒక సంవత్సరానికి. మామూలు నేలలు అయితే ఒక 80 నుంచి 100 మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మిగిలిన నేపియర్ గడ్డితో పోలిస్తే చలికాలంలో కూడా బాగా పెరుగుతుంది.
ఈ నేపియర్ రకాలు సూపర్ నేపియర్ కానీ రెడ్ నేపియర్ కానీ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 15 వరకు పెరుగుదల చాలా తక్కువ ఉంటుంది. కానీ CSP 33 అన్ని కాలాల్లో బాగా పెరుగుతుంది. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఎండాకాలం నీళ్లు లేకపోయినప్పుడు కూడా తట్టుకుంటుంది. గ్రోత్ తక్కువగా ఉంటుంది కానీ నీళ్లు వేస్తానే మళ్ళీ బ్రతుకుతుంది, చనిపోవడం అనేది అరుదుగా ఉంటుంది. హిరామణి రకం అండి, మహారాష్ట్ర అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు అభివృద్ధి చేశారు. దీన్ని మనం గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ పెంచి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. రైతులందరూ కూడా పశువులు బాగా తింటున్నాయి కాబట్టి ఎక్కువ మంది డిమాండ్ మనకు ఉంటుంది. దాదాపు ఇప్పటి వరకు ఒక 50 ఎకరాల పైన అనంతపురం చుట్టుపక్కల జిల్లాల్లో మనము ఈ రైతులకు సరఫరా చేయడం జరిగింది. దీని యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఈ జనరల్గా కోసేటువంటి రైతులకి ఇది చేతులు తగులుకున్నప్పుడు రఫ్గా అనిపించి కాస్త నవ్వు రావడం జరుగుతుంది. కానీ ఇది చాలా స్మూత్గా ఉండడం వల్ల ఎక్కువ మంది రైతులు ఇష్టపడుతున్నారు. అలాగే పశువులు కూడా అంటే రుచికరంగా ఉండడం వల్ల బాగా తింటున్నాయి. అందుకని దీన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. దీంట్లో పోషకాల పరంగా చూస్తే 12 నుంచి 14% ప్రోటీన్స్ ఉంటాయి. మొత్తం పోషకాలు 72% వరకు ఉంటాయండి. 160 నుంచి 180 మెట్రిక్ టన్నులు ఒక సంవత్సర కాలంలో 7 కోతలు కోసుకోవచ్చు. 7 కోతలకు గాను 160 నుంచి 180 మెట్రిక్ టన్నులు దిగుబడి వస్తుంది. ఇది దశరథ గడ్డి. దీన్ని ఇంగ్లీష్లో హెడ్జ్ లూసన్ అని పిలవడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా కాయజాతి రకానికి చెంది ఎక్కువ ప్రోటీన్ ఉన్నటువంటి గడ్డి జాతి అండి. దీన్ని కూడా మనం విత్తనం ద్వారా డెవలప్ చేసుకోవచ్చు. ఇది ఒక ఎకరాకి 5 కేజీల వరకు విత్తనాలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇది బహువార్షిక రకం. ఒకసారి మనం అభివృద్ధి చేసుకుంటే 5 సంవత్సరాల వరకు ఉంటుంది. సుమారు 5 నుంచి 6 అడుగుల వరకు పెరుగుతుంది. దీన్ని కూడా మనం చాపింగ్ ద్వారా పశువులకి మేతగా ఇవ్వచ్చు. అంటే మనకు జనరల్ ఇది ప్రోటీన్ పర్సెంట్ 22 నుంచి 24 వరకు ఉంటుంది. దిగుబడి వచ్చేసరికి 30 నుంచి 40 టన్నుల మధ్యలో ఉంటుందండి నేలను బట్టి. మనము పశువులకి మొత్తం 30 కేజీల పశుగ్రాసం వేయదలుచుకున్నప్పుడు అందులో 5 నుంచి 6 కేజీల వరకే దీన్ని వేయాలి. ఎక్కువ మొత్తంలో వేస్తే లెగ్యూమ్ ఎక్కువ తినడం వల్ల కడుపు ఉబ్బరం వస్తుంది. మనం కదా అన్నము పప్పు, అన్నం 3 భాగాలు అయితే పప్పు కాలు భాగం తీసుకున్నట్టుగా దీన్ని కూడా 30 కేజీలు 5 నుంచి 6 కేజీల వరకే దీన్ని వేయాల్సి వస్తుంది. ఇది మనం విత్తనం ద్వారా ఈ గడ్డిని మనం ప్రాపగేట్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ విత్తనాలన్నీ కూడా మనం చెట్టు నుంచి అన్నీ కూడా ఈ బ్రౌన్ కలర్ లేక మారిన తర్వాత సేకరించి ఎండలో ఒక 3-4 రోజులు పెట్టిన తర్వాత అవి ఆటోమేటిక్గా చిట్లిపోవడం జరుగుతుంది. ఒకసారి ట్రాక్టర్తో కూడా తొక్కిచ్చి తూర్పాన బట్టి మనము కేజీల ప్యాకెట్లో ప్యాక్ చేయడం జరుగుతుంది. ఈ రకం పశుగ్రాసం అండి ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ అండి. ఇది ఆస్ట్రేలియాలో డెవలప్ చేయబడిందండి. అక్కడ నుంచి కొంతమంది ఔత్సాహిక రైతులు తీసుకురావడం, వాటిని ఇక్కడ పెంచడం జరిగింది. అటువంటి రైతుల దగ్గర నుంచి మనము మొదటగా కొంత 20 సెంటు సరిపడే మాత్రం తీసుకొచ్చాము. తర్వాత 2 ఎకరాల విస్తీర్ణంలో దీన్ని పెంచడం జరిగింది. దీన్ని రైతులు బాగా ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఎందుకనంటే దీని యొక్క కాడలో చక్కెర శాతం ఎక్కువగా ఉండడం వల్ల ఇమ్మీడియట్గా పాల దిగుబడి పెరుగుతూ ఉంది. దీన్ని కూడా మనము కణుపుల ద్వారా విస్తరణ చేసుకోవాలి. దాదాపు ఒక ఎకరానికి 12,000 మొక్కలు పడతాయి. సో మొదటి కోత 70 రోజులకు వస్తుంది. తర్వాత ప్రతి 45 రోజులకు ఒక కోత వస్తుంది. 5 సంవత్సరాల వరకు మనము దీన్ని మెయింటైన్ చేయొచ్చు. సో సంవత్సరానికి 180 నుంచి 200 మెట్రిక్ టన్నుల వరకు దిగుబడి వస్తుందండి. ఇది తైవాన్ రకం నేపియర్ అండి. ఇది కొత్త రకము. దీన్నే 4G bullet అని కూడా ఈ మధ్యలో రైతులు ఎక్కువగా పిలుచుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి నేపియర్ గడ్డిలన్నింటిలో కూడా ఎక్కువ దిగుబడి, రమారమి అంటే సుమారుగా 260 మెట్రిక్ టన్నులు ఒక సంవత్సరానికి దిగుబడి వస్తుంది. అదే కాకుండా దీంట్లో కరుకు చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల పశువులన్నీ కూడా చాలా ఇష్టంగా తింటాయి. ఇందులో ప్రోటీన్ పర్సెంటేజ్ 12 నుంచి 14 ఉంటుంది. అలాగే పోషకాల విలువ 70% వరకే ఉంటుంది. ఇది కూడా మనం 5 సంవత్సరాల వరకు మెయింటైన్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడున్న అన్ని నేపియర్ గడ్డల కంటే ఇది ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి రకం. ఇది శాంక్రస్ సీలియారిస్ అంటుంటాం సార్ దీన్ని. దీన్ని ఎక్కువగా గట్ల మీద కానీ, వాగులు వంకల్లో కానీ, లేదంటే పండ్ల తోటల మధ్యలో కూడా మనం పెంచుకోవచ్చు. ఇది ఒకసారి మనం పెంచుకున్నట్లయితే ఇది డ్రౌట్ రెసిస్టెంట్, కరువును కూడా తట్టుకుంటుంది. అలాగే ఎండాకాలం ఎండిపోయినా కూడా మళ్ళీ తేమ రాగానే వర్షాలు పడితేనే మళ్ళీ పెరుగుతుంది.
అంటే ఒక్కసారి నాటితే 100 సంవత్సరాల వరకు.
ఇంకా 100 సంవత్సరాల వరకు కూడా అది అంటే ఆటో సోయింగ్ అనమాట. ఆ విత్తనాలు గాల్లో కలిసిపోయి భూమిలో ఉంటాయి, మళ్ళా తేమ తగలగానే బతుకుతూ ఉంటుంది. సో 100 సంవత్సరాలైనా దాన్ని మనం మెయింటైన్ చేయడానికి అవకాశం.
సో ఎక్కడన్నా మనకి వృధాగా ఉండని వాళ్ళు వేసుకోవచ్చు.
ఎక్కువగా గ్రేజింగ్ అంటే మేపడం ద్వారా పశువులు పెంపకం ఉన్న చోట ఇది బాగా ఉపయోగపడుతుంది.
అవునులే, మనం రైతులైతే కట్ చేసి వేస్తుంటారు, అట్లా కాకుండా
అవును, ఇది కట్ చేసి వేయడానికి పనికిరాదు, మేపుకోవడానికి డైరెక్ట్గా గొర్రెలకు కానీ మేకలకు కానీ లేదంటే పశువులకు కూడా బాగా ఉపయోగపడుతుంది.
సార్ మామూలుగా అంటే పశువులకి ఎంతెంత వేయచ్చు అంటారు మేత ఇది?
ఒక రోజుకి పెద్ద ఆవు కానీ గేదెలకి సరాసరికి 25 నుంచి 30 కేజీలు మనం పచ్చి మేత ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఇది మన దిగుబడి పరంగా చూసుకున్నప్పుడు ఒక నెలకి ఒక టన్ను సరిపోతుంది ఒక పశువుకి. అలాగైనా 12 టన్నులు ఒక సంవత్సరానికి. మనకి ఇది 160 టన్నులు వస్తుందంటే మనము మంచి నేల ఉన్నట్లయితే ఒక ఎకరా ఈ గడ్డిని మనం నాటుకున్నట్లయితే 10 పశువుల వరకు సులభంగా మెయింటైన్ చేసే అవకాశం.
సార్ సుబ్రహ్మణ్యం గారు ఇప్పుడు రకాల గురించి చెప్పారు కదా, ఇప్పుడు ఇక్కడ ప్రాసెస్ చేస్తూ ఉన్నారు ఇది తీసి.
అవును.
ఇప్పుడు దీనికి ఏ విధంగా చేయాలి, మరి ఎట్లా నాటుకోవాలంటారు రైతులు?
ఈరోజే మనకు సూపర్ నేపియర్ 2 ఎకరాలకి, హిరామణి గ్రాస్ 1 ఎకరాకి, రెడ్ నేపియర్ 1 ఎకరాకి ఆర్డర్ ఇచ్చిన రైతులు.
ఆర్డర్ ఇచ్చారు. సార్
అందులో భాగంగా ఈరోజు కట్ చేస్తూ ఉన్నాం. దీన్ని మనము ఇలా 2 కణుపులు ఉన్నట్లుగా కట్ చేస్తామండి. చేసి ఒక ఎకరాకి 12,000 కణుపులు అవసరం ఉంటుంది.
అంటే ఇట్లా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
2 కణుపులు ఉండేటట్టు చూసుకోవాలి. దీన్ని మనము భూమిలో బాగా డ్రిప్ అయితే 2 నుంచి 2.5 అడుగులు వెడల్పుతోటి లేటర్లు ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే సాళ్ళు తోలుకోవాలి, ఓ 2 అడుగులు వెడల్పు ఉండేటట్టు. ఆ సాళ్ళ మధ్యలో సాళ్ళకి నాటుకొని 2 అడుగులు ఎటు మళ్ళీ ఇట్లా వరుసకి వరుసకి 2 అడుగులు, ఆ కొమ్మకి కొమ్మకు మధ్య కూడా 2 అడుగులు ఉండేటట్టు మనం నాటుకోవాలి. ఈ నాటేటప్పుడు ఖచ్చితంగా 45 డిగ్రీలు ఏటవాలుగా నాటుకోవాలి.
45 డిగ్రీలు ఇట్లా. ఓకే ఓకే.
నాటుకోవాలి, తేమలో నాటాలి. నాటిన తర్వాత దీని చుట్టూరు గాలి పోకుండా మట్టిని గట్టిగా నొక్కాలి. నొక్కిన ఒకటి, ఈ 45 డిగ్రీలు ఎందుకు నాటాలి అనేది ఒక ప్రశ్న చాలామంది రైతులు అడుగుతుంటారు.
అవునవును, ఎందుకంటే మామూలు నిటారుగా నాటుకోవాలి కదా.
అంటే ఇక్కడ నుంచి ఇగురు వస్తుంది కదా ఆకు, ఇలా నాటామనుకోండి అది హారిజాంటల్గా భూమి వైపు పోతుంది.
ఓకే ఓకే.
అలాగే ఇలా 45 డిగ్రీలో పెట్టడం వల్ల వచ్చే మొక్క పైకి సూర్యుని వైపు వస్తుంది.
ఓ పైకి వెళుతుంది.
సో ఆ విధంగా చక్కగా పైకి పెరిగే అవకాశం కోసం అది ఒక సైంటిఫిక్గా ఉన్న లాజిక్.
సైంటిఫిక్గా 45 డిగ్రీలు నాటల్లా.
సో ఎకరానికి 12,000 మొక్కలు, మనమైతే ఇక్కడ 1000 1000 మొక్కలు ఒక ప్యాక్ చేసి నీట్గా 12 ప్యాకెట్లు ఒక ఎకరాకి ఇవ్వడం జరుగుతుంది.
జరుగుతుంది.
సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు రైతులు ఎవరైనా మీ దగ్గర ఈ సీడ్ కోసమని విత్తనాలు, ఈ కొమ్మలు తీసుకుంటారు, దూర ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తారు మీరు.
అవును అవును.
మరి నాటేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకు బాగుంటుంది రైతులకి?
అంటే ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి మనం గడ్డి కణుపులు తీసుకెళ్ళినప్పుడు ముఖ్యంగా అంటే గాలి చొరబడినటువంటి బ్యాగ్స్లో తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత వెంటనే వాటిని మనం మన ప్లేస్కి తీసుకొచ్చిన తర్వాత ఓపెన్ చేసి నీడన పెట్టి నీళ్ళతోటి మనము చల్లితే బాగుంటుందండి. ఎందుకంటే అప్పుడు కొంత డ్రై అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నీళ్లు చల్లాలి. అలా మనం లేట్ అయ్యకూడదు. ఏదైనా జనపనార సంచులు పైన వేసి నీళ్లు చల్లితే 2-3 రోజులు కూడా పెట్టుకొని మనము నాటుకోవచ్చు అండి, ఏం కాదు. కాకపోతే ఈ మధ్యకాలంలో చిన్న ప్రాబ్లం మనం నోటీస్ చేస్తున్నాం ఏంటంటే చెదుళ్ళు బట్టి మొలక శాతం తగ్గిపోతాం. సో ఆ చెదులు ప్రాబ్లం రాకుండా ఉండాలంటే కాన్ఫిడార్ అనే పెస్టిసైడ్ని 2 ml 1 litre నీటికి కలిపి అందులో ఈ మొక్కలు ఒకసారి ముంచి మన పొలంలో నాటుకుంటే ఆ చెదులు ప్రాబ్లం కూడా రాదు, చనిపోయే అవకాశం తగ్గిపోతుంది.
సార్, ఈ కాన్ఫిడర్ ఈ మందు నీళ్ళలో ఎంతసేపు నానబెట్టాలి
లేదు, ఒకసారి జస్ట్ ఒక డిప్ చేసి మళ్ళీ ఆ నీళ్లు అందులో వదిలేసి బయటకు తీసుకొని నాటేయచ్చండి.
డిప్ చేసి?
సో మన దగ్గర మొత్తము 11 రకాల గడ్డి విత్తనాలు, గడ్డి కణుపులు దొరుకుతాయండి. ఇవన్నీ కూడా ఎవరైనా రైతులకు కావాల్సిన వాళ్ళు 630-158-3617 కి ఫోన్ చేసి మీకు కావాల్సిన ఎడల మీకు ఎంత కావాలి, ఎంత విస్తీర్ణానికి కావాలని చెప్తే విత్తనాలు అయితే మనం ఏపీఎస్సీ ఆర్టీసీ ద్వారా కానీ, నవత ద్వారా కానీ, క్రాంతి ద్వారా కానీ పంపించడం జరుగుతుంది. అలాగే కణుపులు కూడా మనము రైతులకి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ అదనంగా పడుతుంది కాబట్టి భరించుకోగలిగితే మనము వీటిని కూడా 1000 1000 మొక్కలు ఒక బ్యాగ్లో పార్సల్ చేసి పంపించే అవకాశం ఉందండి. ఇప్పటికే చాలామంది రైతులు పార్సల్లో కూడా తీసుకెళ్తూ ఉన్నారు. ఎవరైనా కావాల్సిన యెడల ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మేము మీకు సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము.
సుబ్రహ్మణ్యం గారు, ఈ పశుగ్రాస విత్తనోత్పత్తి క్షేత్రం ద్వారా రైతులకు ఎటువంటి సేవలు అందుతున్నాయో చాలా సవివరంగా తెలియజేశారు. నమస్తే సార్.
Thank you.